అండ్ మెయిన్గా ఇంకా wanted to sir, with permission sir, I call my A D A D team sir. So eight నా ఏడీ టీమ్ ఎక్కడ ఒకసారి పైకి రండి. రండి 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 త్వరగా. యా, సో లోకి ఏ మచ్చ thanks రా వందదికి. కేదార్, చైతు, రోషన్, ఉదయ్ బాబు, బన్ను, అనిల్, సాయి, రాము, అరే కొంతమంది ఇటు రండి. యా, ఎందుకంటే వీళ్ళు వీళ్ళు వీళ్ళందరూ ఇందులో యాక్చువల్ ఇంకా కళ్యాణ్ గారు సార్ ఫ్యాన్స్ ఎలా ఉన్నారంటే మీకు అంటే మామూలు ఫ్యాన్స్ కాదు అసలు వీళ్ళు. అందులో ఇది ఎక్కడున్నాడు ఉదయ్ ఎక్కడున్నా, ఇది ఎప్పుడు చూసినా జానీ పోస్టర్ పెట్టుకుని తిరుగుతుంటారు సార్ యాక్చువల్గా వాల్ పేపర్. అది చూసినప్పుడల్లా ఓకే ఇది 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 అంటే సార్ సార్ సీన్ బాగాలేదు సార్ కానీ అలా అని వాల్ పేపర్లో ఇలా అదే ఆలోచిస్తున్నారు సార్ అంటాడు. ఆ పోస్టర్ చూసినా ఓకే కొట్టాలి, నువ్వు నువ్వు రిమైండ్ చేస్తున్నావు మనం కొట్టాలిరా ఇది అంటే. జానీ జానీ వర్క్ అయిందా వర్క్ అవ్వలో తెలుసు సార్. జానీ సినిమా లేకపోతే అలాంటి రాదు సార్. ఆ జానీ రెఫరెన్స్ అనేది ఫస్ట్ నేను పేపర్ మీద పెట్టిన లైన్, అది పెట్టే కథ రాసా. కానీ మీకు ఎప్పుడు చెప్పలే ఆ విషయం. నేను ఏ సినిమా ఆ సినిమాని సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి ఈ సినిమా అంటే ఎంత రిస్క్ అంటే ఈ సినిమా ఆడుతుందనే ధైర్యంతోనే అసలు పెట్టాను. లేదంటే అరే వీడేంటారా ఓకే జానీ పెట్టాడు ఇది అలానే ఉందిరా అని అనకూడదు, రేపు ఇది కొట్టాలి ఎందుకంటే that deserves bigger place అని యాక్చువల్గా. సో వీళ్ళు లైక్ నిఖిల్ ఎక్కడ వచ్చాడా? అరే సో నిఖిల్ నాతో పాటు అంటే వాడు చిన్నప్పుడు నిఖిల్ వేసుకుని నుంచి నాకు బాగా తెలుసు. నాతో పాటు షార్ట్ ఫిల్మ్స్ చేశాడు, సాహో తీసాడు, మన ఓజీ ట్రైలర్ కట్ చేశాడు అనమాట దానా. సో ఈ బాయ్స్ అంతా లేకపోతే సినిమా అవ్వదు. And I want everyone to direct a movie and వాళ్ళు ఫాస్ట్గా సినిమా తీయాలని కోరుకుంటున్నాను. ప్రెటీ ప్రెటీ మచ్ నాకు తెలిసి త్వరగానే తీసేస్తారు అనుకుంటా సినిమాలంతా, వీడు ఆల్రెడీ తీసాడు. సో సో ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే ఈ సినిమా ఓకే అంత కథ రాసుకున్నాం అంతా అయినప్పుడు the first thing I wanted is the cast యాక్చువల్గా. సో ఈ సినిమా కాస్టింగ్కి I was like very particular అని, అంటే పర్టికులర్ అంటే ఫస్ట్ థింగ్ ఏం చెప్పానంటే కళ్యాణ్ గారితో చేసిన వాళ్ళని, మామూలుగా ఇంతకుముందు సినిమాలు చేసిన వాళ్ళని కొంచెం దూరంగా పెడదాం అన్న. So I wanted a fresh faces around you sir, so that that whole vibe, that Bombay nineties అవన్నీ కొంచెం వర్కౌట్ అవ్వాలని ఫస్ట్ నుంచి మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో దాంట్లో ఫస్ట్గా వితౌట్ నైంటీస్కి ఈ అమ్మాయి ఈ అమ్మాయి చూస్తే జనాలు నచ్చాలి, ఈ అమ్మాయి చనిపోతే జనాలు ఏడవాలి అని కనెక్ట్ అయినప్పుడు we thought like Priyanka will be the right choice. So వీళ్ళందరినీ నేను యాక్చువల్గా పర్సనల్గా కథ చెప్పకపోయినా, అశ్విన్ ఉన్నాడా? ఓడి బేటా ఓడి వాడు వాడు వా అశ్విన్ எங்கடா ஒழிச்சிருக்கே வா அஸ்வின் தனியாக ஒரு என்ட்ரிக்காக புனால. సరే, సో this fellow actually నేను నిజం చెప్పాలంటే నరేషన్స్ అన్నీ కూడా యాక్టర్స్కి నా పర్సనల్గా నేను ఎవరికి ఇవ్వకపోయినా చాలామందికి చాలా, అదే అర్జున్ దాస్ గారు కానీ ప్రియాంక గారు కానీ నేను పర్సనల్గా జూమ్ కాల్లో చేశాను. మిగతా వాళ్ళు పాపం మనోడే పాపం కష్టపడి యాక్టర్స్కి ఏం చెప్పి తీసుకొచ్చాడో తెలియదు కానీ మాయ చేసి తీసుకొచ్చాడు. సడన్గా రోజు అడిగేవాళ్ళు, సార్ నా క్యారెక్టర్ ఇలాగేదో అవుతుంది కదా సార్ అంటే, ఇది నేను ఎప్పుడు చెప్పాను అంటే వీడి దగ్గరకు వచ్చి అడిగేవాడిని, రే ఏంట్రా ఏం చెప్పావంటే, సార్ సినిమాలో ఇదెல்லாம் సాధారణ సార్, అంటే నమ్మకి நம்ம సార్ இருக்காரு, நம்ம సార్ மட்டும் நான் பார்த்துக்கிட்டோம்னா, இல்லை కాదురా అందరు చెప్పే వాళ్ళు మళ్ళీ ఫీల్ అవుతారు అంటే, సార్ పడத்துல ల్యాగ్ ఉంటే ఎడిట్లో కళ్యాణ్ సార్ అయినా సీన్స్ అయినా తీసేస్తాం కదా సార్, వాళ్ళు ఏం sir okay sir that's okay, మన సినిమా తీయాలి సార్, సినిమా ముఖ్యం సార్, ఓకే రా ఓకే అని. Thanks Ashwin. So then I thought I should thank two people main, Soha ma'am and Arjun Das. Why? Because like Arjun Das actually was doing, he was doing as a main lead. I know all these things are happening in parallel. I told Arjun Das, sir, it's a, it's a quite a small role. I wanted to be part of it because uh, narration అనేది లోపల అర్జున్ అనుకుంటాడు పాపం, సార్ నేను నా వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్ సార్ ఇలా இல்லை சார், உங்கள் it's not about the voice actually, the presence you have, the eyes you have, no, it's a amazing thing. Okay, so when someone is countering Kalyan sir opposite, you have that capability, I feel. Okay, so I felt I wanted you for that part. Uh, and so ma'am, thanks for agreeing. நீங்கள் ஒரு இன்டர்வியூ கொடுத்த பில்டப் வந்து நாங்கள் எவ்வளோ ட்ரைலர் ரிலீஸ் பண்ணாலும் வராது ஆக்சுவலாக. సో ఒక ఇంటర్వ్యూలో మేము చెప్పారు, sujith ఫైవ్ మినిట్స్లో కాల్ చేసి చెప్పాడండి, అసలు ఏం చెప్పాడండి అంటే అందరు నా చుట్టూ ఉండే వాళ్ళు, నా టీం అంతా ఏం చెప్పారన్న అంతగా ఫైవ్ మినిట్స్లో ఏం చెప్పి ఒకే చేశారంటే, రే నేను ఏం చెప్పానంటే ఆ రోజు దానయ్య గారు ఫోన్ చేసి తనతో మాట ఎలాగైనా ఒప్పించు అన్నాడు. ఇప్పుడు ఆమె ఒప్పుకోకపోతే దానయ్య గారు డౌట్ వస్తుంది, కథ బాగాలేదనో లేకపోతే ఇలా వస్తుందో, ఎలాగైనా ఒప్పుకోవాలరా బాబు లేకపోతే అయిపోతాం అనే ఒక పాయింట్ నా మైండ్లో ఉంది. Thanks ma'am, అదా ఫస్ట్ బిల్డప్ మ్యామ్ యాక్చువల్గా పడతకి. And the other main guy is Harish Uthaman sir.
When I wanted like Kalyan sir పక్కన ఒకరు ఉండాలి, it should be someone really perfect. అంటే ఎందుకంటే కళ్యాణ్ సార్ని ముట్టాలంటే ఇతను దాటి రావాలి అనే ఫీలింగ్ నాకు ఉండాలని. So when I told Hari sir I wanted for this movie, when Hari sir agree, I was so happy sir. Because because என்னன்னா இப்போ வந்து பாஷா யார் தெரியுமா అని சொல்ல பாஷா பக்கத்துல ஒரு ஆள் இருப்பான்ல, அவன் தான் ఆ ఫీల్ రావాలి మనకి. So I'm very very thank you sir. And Desapuru sir, thank you, thanks thanks for being part of it sir. Because I see we we actually ఆ రోల్కి మేము వేరే వాళ్ళు క్యాస్ట్ చేసాం sir. Okay, then I was coming through Western వెళ్తున్నప్పుడు I saw you. Then I told అరే this he's the one I wanted, right, we cast wrong అని చెప్పి we went back and we got. I'm so so happy. And Parthiv sir, I'm really thanks. యాక్చువల్గా నేను నైంటీ సినిమా అన్నప్పుడు first I wanted to get you. First of all ఆ వైబ్ నాకు కావాలని కళ్యాణ్ సార్తో ఉన్నప్పుడు కూడా like a brother, you know, it really really happy sir. And Vijay master, thanks lot master. అంటే ఎందుకంటే ఈ ఈ సినిమాలో మాస్టర్ మన కథ చెప్పినప్పటి నుంచి he believed యాక్చువల్గా. ఓకే, ఈ కథ it's all okay, ఈ ఈ ఫిలిం మేకింగ్ ఇవన్నీ దాటేసి ఒక ఎమోషన్గా ఈ కథలో ఇది ఉండాలి, ఇది వర్కౌట్ అవ్వాలి, ఈ ఈ కథ ఈ సీన్కి ఈ సీక్వెన్స్ ఉండాలని చెప్పి ఫస్ట్ ఇంట్రడక్షన్ యాక్షన్ షూట్ చేసినందుకు అదే మన సినిమా బేస్ సెట్ చేసింది. అక్కడే టీజర్ వచ్చింది, దానివల్లనే ఈ సినిమా హైప్ కూడా వచ్చింది. Thanks lot master. And first ఈ సినిమా ఆడింది, ఈ సినిమా వర్కౌట్ అయ్యింది అని నాకు ఎప్పుడూ ఒక భయం ఉండేది. ఎప్పుడు ఫస్ట్ ఫోన్ కాల్ ఎవరు వచ్చింది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ సినిమా ఆడింది అని ఫస్ట్ ఫోన్ కాల్ చేసిన మా దిల్ రాజు గారికి సార్ thank you sir. అంటే ఆ, నాకు తెలుసు ఆ రోజు ఎలా ఉండింది అనేది. అంటే ఎవరన్నా ఫోన్ చేసి బాగుంది చెప్పాలంటే, ఆ, ఎందుకంటే it's not about just cinema. ఈరోజు ఆ, కళ్యాణ్ సార్ ఫ్యాన్స్లో ఒక్కడు సార్, ఒక్కడన్నా ఎవరన్నా వచ్చి బాగాలేదంటారేమో అంటే ఎవరు రావట్లేదు సార్ అసలు. అంటే not even single person. అంటే ఎంత ఓన్ చేసుకున్నారంటే సినిమాని. Thank you sir, you you believe sir. Actually మీరు వచ్చి sujith సినిమా బయటకు వచ్చి బాగుంది అంటే చాలా అన్నారు. నేను మనసులో అనుకున్నా అరే చాలా బాగుంటుంది, బట్ ఓకే మనము చెప్పకూడదు. But thank you sir, thanks lot sir. అది ఆ, ఇంకా ఈ సినిమాని త్రీ ఇయర్స్గా మనం చేస్తున్న మధ్యలో ఆ, కళ్యాణ్ సార్ బిజీ స్కెడ్యూల్స్లో he's he's fighting for the people, ఇవన్నీ జరుగుతున్నా కూడా ఈ సినిమాని కాన్స్టెంట్గా మా టీం ఎలా హోల్డ్ చేసిందో మన వాల్స్ అండ్ ట్రెండ్స్ కూడా I should thank Pradeep and Abhi, మా boys, yeah I should thank them యాక్చువల్గా. ఎందుకంటే this walls and trends people కానీ వేణు గారు కానీ వీళ్ళు సినిమాని హోల్డ్ చేశారు యాక్చువల్గా బయట మార్కెట్లో చేసి. ఎందుకంటే ఈ సినిమాకి ఎక్కడో తెలియకోకుండా చాలా పాజిటివ్ ఉందన్నమాట. ఈ సినిమాని చూద్దామని జనాలు బాగా ఫిక్స్ అయిపోయారు, ఒక ఈ సినిమా చూడాలని. కానీ ఆ డెలివర్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి లాస్ట్ మినిట్స్లో ఎన్ని హికప్స్ వచ్చినా కూడా ఆ, Annapurna people stood by us, C V Rao sir కానీ all his team, they were like really really kind. And I really thanks C B sir for supporting us. నేను అడిగా లాస్ట్లో, సార్ మనం ఎంత లేట్లో ఉన్నాము సినిమా డెలివరీ కంటే, లేట్ అయింది సార్ ఆల్రెడీ దాటేసామన్నారు. So but you're there with us, thanks a lot. And మా బాయ్స్తో పాటు ఇంకొక ఫైవ్ సిక్స్ బాయ్స్ ఉన్నారు మన ఎడిట్ టీమ్. సీను, రాము, తేజ, ఒకసారి పైకి రండి అమ్మా, త్వరగా త్వరగా టక్కున వచ్చేయండి. సో ఈ తేజ గురించి చెప్పాలి పాపం, ఎందుకంటే సినిమా మొదలైనప్పటి నుంచి ఉన్నాడు. ఏ రోజు కూడా అంటే అరే నేను బయటికి వెళ్ళిపోతా ఈ సినిమా నుంచి, లేకపోతే అంటే లైక్ కంటిన్యూస్గా గొడ్డు పని చేసి పని చేస్తుంటాడు. అసలు వీడి కోసం నా సినిమా ఆడాలని కోరుకునేవాడిని. అంత ధైర్యం ఏంటి తేజ నీకు అసలు? అంత మూడేళ్ళుగా అసలు ఎలా కూర్చున్నావు? మేము అసలు మేము సో ఎడిట్ టీమ్కి I should they should should give a huge round of applause actually. Yeah, ఒక ఇది నేను ఏం చేయడానికి ఒకసారి తమ్మనన్నతో ఇది మీటింగ్ ఏం చేయిస్తాను, రానా చెప్పండి. చెప్పేసి.
నిజంగా sujith ఇంత మాట్లాడదాం నేను అనుకోలేదు. నిజంగా నేను షాక్ ఆఫ్ my life. నేను నిజంగా అసలు నిజంగా ఏం ట్వీట్ పెట్టాలి, ఏం చేయాలి, నేను టెక్స్ట్ పంపిస్తే కానీ పెట్టేవాడు కాదు. పండిపోయాడు నాన్న. ఇదే ఇలా ఇది ఇది అవ్వాలనే నేను ప్రే చేసుకున్నాను. ఇలా నువ్వు ఈరోజు ఇలా సార్ ముందర నువ్వు ఇంతసేపు మాట్లాడావంటే ఎంత పెద్ద విషయం తెలుసా. O G is like a miracle for us. మాకు బిఫోర్ ఇండిపెండెన్స్, ఆఫ్టర్ ఇండిపెండెన్స్ లాగా. అంటే ఈ సినిమా తర్వాత ఒకటి ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోవాలి, లేకపోతే ఉండాలి. అలా ఒక చాలా అసలు ఒక భయంతో భయంతో అసలు ఏసీ రూమ్లోనే చెమటలు కార్చుకుంటూ పనిచేసాం నేను sujith. ఆ, sujith ఏ విషయం సీరియస్గా తీసుకోవడం, అవునా అంటాడు. డ్యూడ్ నిజంగా నీకు అర్థం అవుతుందా నువ్వు ఏం సినిమా చేస్తున్నావు? అవును నాకు తెలుసునా, బట్ అలా అంటాడు. సో sujith ఎప్పుడు ఒక సర్ఫేస్ లెవెల్లో మెయింటైన్ చేసేవాడు కోపాన్ని, హైని, దాని తర్వాత చాలా విషయాలు ఎమోషన్స్ చాలా బ్యూటిఫుల్గా తీసుకుంటాడు. అక్కడ నాకు చాలా నచ్చేసాడు sujith నిజంగా, because emotional balance is very very important. అంటే అన్ని పనిలోనే పెడతాడు. సో నా నాలో నాలాంటి ఒక మిర్రర్ గైని నేను లైఫ్లో మళ్ళీ ఒక పరిచయం ఉంది నాకు. Because నా ఎమోషన్స్ అంతా మ్యూజిక్లోనే పెడతాను అనమాట. ఈ what ever it is, ఒకటి కీబోర్డ్ ఇరుగుతుంది, లేకపోతే స్పీకర్ పేలుతుంది. సో మళ్ళీ మధ్యలో క్రికెట్ వచ్చి, అసలు నేను క్రికెట్ ఆడాను, అందుకే కొంచెం ఒళ్ళు నొప్పులు అందరికీ, మేము అందరం క్రికెట్ ఆడాము.
We all played cricket. So అంటే సచ్ అ ఫెంటాస్టిక్ టీమ్. ఏరా రాత్రి పగళ్ళు అసలు ఒకరు కూడా పడుకో, ఒకరు ఆవులింతలతో ఒకరిని కూడా చూడలేదు నేను లాస్ట్ ట్వంటీ ఫైవ్ డేస్లో, అలా చూడలేదు. అందరూ ఏం అన్నా చెప్పు ఏం చేయాలి అలా అలా ఉన్నారా. So like a fantastic team to work with. And O G is a fantastic journey, మా లైఫ్లో జరిగిన బ్యూటిఫుల్ జర్నీ. Sujith, మనం pawan kalyan గారికి సినిమా చేయట్లేదు, మనం ఒక లీడర్కి సినిమా చేస్తున్నాం, ఒక జనసేనని, ఒక జన ఒక జనసేన లీడర్కి చేస్తున్నాం. So is own by people now. So మనం ఎలా చేయాలి, how we should get the highs in the film, ఎలా జాగ్రత్తగా దాన్ని హై తీసుకెళ్ళాలి, ఎలా, because జనాలు ఓన్ చేసుకున్న మనిషిని ఆ రోజు ఆల్రెడీ చాలా, అంటే we know how pure our cults are, వాళ్ళని నేను కల్ట్స్ అనే పిలుస్తాను. సో నాకు sujithకి, because నేను ఆల్రెడీ సోషల్ మీడియాలో చాలా అక్కడే ఉంటాను కాబట్టి ఇంట్లో తక్కువ ఉంటాను, సోషల్ మీడియాలోనే ఎక్కువ ఉంటాను. <laughs> So I was expect telling Sujith everything. Sujith, this is what they are expecting Sujith, ఇలా అనుకుంటున్నారు Sujith, అలా అనుకుంటున్నారు Sujith, so we should never compromise on this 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 అని. So Sujith was like fantastically driving the car with me. I'm so much so was enjoying. And మా gradation, we're seeing the high of our leader. మా లీడర్ని హై చేస్తున్నాం ఎలక్షన్స్కి. వారాహి బండిలో సార్ వెళ్తున్నప్పుడు ఒక హై, అక్కడికి వెళ్ళి స్పీచెస్ ఒక హై, దాని తర్వాత విన్ అయినప్పుడు ఒక హై. సో ఇవన్నీ మాకు ఆ, చాలా ఎనర్జీ ఇచ్చింది సినిమాకి. నెక్స్ట్ ఎలా కొట్టాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలి, దీని తర్వాత మన సినిమా వస్తుంది అసలు మామూలుగా ఉండకూడదని. బేసికల్గా ఇది మా సక్సెస్ కాదు, ఇది ఆల్ పవర్ స్టార్ ఫ్యాన్స్కి సక్సెస్, వాళ్ళ ఫ్యాన్స్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఇది. Because every fan, every fan nook and corner of the world worked for this film. Cinema last మినిట్లో ప్రింట్ వెళ్ళినా కూడా బై హ్యాండ్ వాళ్ళ సొంత కార్లో ఖర్చు పెట్టుకుని మొత్తం సినిమా ఎవ్రీ ప్లేసెస్లో ఆన్ టైం రిలీజ్ అయినట్టు చేసిన ఎవ్రీ పవర్ ఫ్యాన్కి హ్యాట్స్ ఆఫ్. మీరు నిజంగా చాలా కష్టపడ్డారు, నిజంగా కష్టపడ్డారు. నేను ట్విట్టర్లో చూస్తున్నాను, ఆమ్, ఆ, అమెరికన్లో నేను పడుకోలేదు కాబట్టి డే నైట్ మేల్కొన్నాను, ట్విట్టర్లో మెసేజ్ వస్తుంది, నన్ను ట్యాగ్ చేసి వస్తుంది, ఎవరికైనా ఒక ఫైవ్ హండ్రెడ్ మైల్స్ వెళ్ళి డ్రైవ్ చేసే కెపాసిటీ ఉండే కార్ వాడు ఎవరైనా కావాలని. వెంటనే ఒక ఇరవై మెసేజ్లు, మేము వెళ్తాం మేము వెళ్తామండి. So it's people's own film, వాళ్ళు ఓన్ చేసేసుకున్నారు కంప్లీట్గా. ఈవెన్ ఫ్రమ్ మెర్చండైజ్, వాళ్ళు ఓన్ టీ షర్ట్స్ చేసుకోవడం, వాళ్ళు ఇలాంటి హుడ్డీస్ చేసుకోవడం, బండనస్ చేసుకోవడం, కత్తులు చేసుకోవడం, చిన్న చిన్న పిల్లలు వాళ్ళ డ్రాయర్లు ఊడిపోతున్నా కూడా పాపం ఓజీ టీ షర్ట్స్ ప్యాంట్స్ వేసుకుని తిరుగుతున్నారు. ఎంత క్యూట్గా ఉండిందంటే, ఎంత బ్యూటిఫుల్గా ఉండిందంటే, సో అది మా ఇంకా బాగా రెస్పాన్సిబిలిటీ తెచ్చింది మాకు sujithకి. Sujith, this how peoples are owning. నువ్వు జనాల దగ్గరికి వెళ్ళిపోయిన సినిమా, ఇంకా మనం we have to put more more జాగ్రత్తగా ఏమేమి చూసుకుందాం, ఇంకా నూక్ అండ్ కార్నర్ చిన్న చిన్న విషయాలు కూడా చాలా జాగ్రత్తగా చూసుకున్నాము. సో that's how మీరు ఇచ్చిన మాకు ఒక సక్సెస్ మళ్ళీ మేము మీకు ఇస్తున్నాం అంటే. So this is like give and take, and we're doing it for our leader Power Star.
Yeah, this is for him. And oh సరే, ఏదో ఇంకోటి మర్చిపోయాడంట. ఓకే, దా దా, దా.
మర్చిపోలేదు, బట్ యా, లైక్ దానయ్య గారు, దానయ్య గారితో పాటు దానయ్య గారి టీం ఎవరైతే ఉన్నారో, సత్యం గారు sir, love you sir. It's యాక్చువల్గా అది it's not easy యాక్చువల్గా. అంటే కాన్స్టెంట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు ఫోన్ చేసినా అది లేదన్నా ఇది లేదన్నా ఏం కావాలన్నా కూడా ఎప్పుడు మాతో పాటు ఉన్నారు. అండ్ I thank మణి గారు అండ్ వెంకట్ గారు, thanks a lot sir. And I also want thank Venu గారు sir, thanks a lot sir. And Harish Paiji also, మాకు కమ్యూనికేషన్ బ్రిడ్జ్ లాగా ఉండి మమ్మల్ని కంగారు పెట్టినా కూడా కరెక్ట్గా దారిలో తీసుకెళ్లే వాళ్ళు. సినిమా అయినాక సినిమా అంతా అయిపోయింది, ప్రశాంతంగా ఉన్నప్పుడు హరీష్ పై జీ అని ఫోన్ ఫోన్ అబ్బా ఇంకా సినిమా అవ్వలేదా అని ఒక ఫీలింగ్ తీసుకొస్తారనమాట, టెన్షన్ చూపిస్తారు మాకు. So and I also want thank Raghav, మా సీజీ మా సీజీ రాఘవ్ ఎక్కడున్నా తెలియదు, బట్ లాస్ట్ వరకు సినిమా అన్ని సీజీలు వస్తా రాదా అని తెలియనట్టే స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ లాస్ట్కి సిక్సర్ కొట్టేశారు Shruti and Raghav. Thanks lot boys. ఇంకొకరు.